హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. మా ఛానల్ స్త్రీలు చూస్తున్నా పురుషులు చూస్తున్నా బాగా గమనించండి. నేను చూపించేది ఇది marugumandu చెట్ల మూలిక. మా అరు చెట్ల మూలికలతోటి మనం marugu mandu అనేది తయారు చేయబడుతుంది. ఇది ఎవరు ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం, భర్త మాట భార్య అయినకపోవడం, చిన్న మాట చిన్న చిన్న సమస్యలతోటి చిన్న చిన్న ఇబ్బందులతోటి ఇంట్లో చాలామంది బాధపడుతూ ఉంటారు. అత్త కోడల మధ్యలో గొడవలు రావడం, మీ పిల్లలు మీ మాట అయినకుండా ఉండడం, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉండడం, వాళ్ళకు ఉపయోగించినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి ఐదు రోజులు మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మందు కొన్న తర్వాత మా మందు మీకు పని చేయలేదనుకో, మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తుర్రో మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇవ్వబడుతుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే ఆన్లైన్ ద్వారాగా మీ ఇంటికి పంపించబడుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి ప్రాణహాని కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఉండదు. మీరు మందు కొన్న తర్వాత మీకు వాడడం అనేది ఖచ్చితంగా తెలవాలి. తెలవకపోతే ఒకటికి పదిసార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రకారం పెట్టండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రిజల్ట్ రావడం అనేది.